పహల్గాం దాడి పాకిస్తాన్ ఈ నెలలో చేస్తే, బంగ్లాదేశ్ వచ్చేటప్పటికి 2024 చివరి రోజుల్లో వాణిజ్య యుద్ధంలో భారతదేశాన్ని గెలికింది. అయితే భారతదేశం కొంత సహనం వహించిందని చెప్పాలి. ఈ నెల అంటే దాదాపు 5 నెలలు ఆగి మే నెలలో వచ్చేటప్పటికి భారతదేశం కూడా వాళ్ళు చేసిన వాణిజ్య యుద్ధానికి ప్రతీకారం తీర్చుకోవటానికి సిద్ధమైపోయింది. దానికి తగిన నిర్ణయాలు కూడా తీసుకుంది. బంగ్లాదేశ్ నుంచి ఇండియాలోకి దిగుమతి అయ్యే సరుకుల్ని ఓడల ద్వారా మాత్రమే రవాణా చేయాలి, రోడ్డు మార్గంలో రవాణా చేయటానికి ఎంత మాత్రం వీల్లేదని చెప్పి భారతదేశం రిస్ట్రిక్షన్స్ విధించింది. దీంతో అందులో నా రిస్ట్రిక్షన్స్ కూడా ఏంటంటే, ఒక కలకత్తా, బాంబే పోర్టుల్లోనే దిగుమతి చేయాలి, ఇంకా వేరే పోర్టులకు అనుమతించమని చెప్పి స్పష్టం చేసింది ప్రభుత్వం. ఇక్కడ రవాణా గురించి కాస్తంత చెప్పుకోవటానికి సావకాశం ఉంది. ఎందుకంటే రోడ్డు మార్గంలో రవాణా దగ్గర ప్రాంతాలు అయితే బాగా చీప్గా పడిద్ది. ఎందుకంటే సరుకున్న ప్రాంతంలో ఎత్తితే దాని డెస్టినేషన్ ప్రాంతంలో లారీల ద్వారా రవాణా చేయటం ఏకదమ్మున సాధ్యమైద్ది. అదే ఓడల ద్వారా సరుకు రవాణా అనేటప్పటికీ సరుకున్న స్థావరం నుంచి షిప్ యార్డ్కి తోలాల, షిప్ యార్డ్ నుంచి మళ్ళీ ఓడల్లోకి ఎక్కించాల, అంటే లోడింగ్ చేయాలా. ఆ లోడింగ్ తర్వాత మళ్ళీ ఓడల ద్వారా రవాణా జరగాల. ఆ రవాణా మళ్ళీ ఇంకో షిప్ యార్డ్కి వచ్చేటప్పటికి, డెస్టినేషన్ పాయింట్ దగ్గరలో షిప్ యార్డ్కి వచ్చేటప్పటికి అక్కడ లంగరేసేసి మళ్ళీ అక్కడ అన్లోడ్ జరగాల. అన్లోడ్ పాయింట్ నుంచి మళ్ళీ డెస్టినేషన్ జరగాల. ఈ ప్రాసెస్ అంతా వచ్చేటప్పటికి ఖర్చు రెట్టింపు అయ్యిద్ది. అయితే ఎందుకు నౌకల ద్వారా పంపిస్తారంటే, ఖండాంతరాల్లో సపోజ్ ఆసియా నుంచి యూరప్ ఖండంలోకి వ్యాపారం చేయాలంటే కొన్ని వేల కిలోమీటర్లు దూరం ఉంటుంది. అటువంటప్పుడు ఇది చౌక అయిద్ది. పైగా రోడ్డు మార్గం ఉండదు. వెళితే విమానాల్లో వెళ్ళాలా, లేదంటే షిప్పుల్లో వెళ్ళాలా. విమాన రవాణా, విమానాలు చాలా ఖరీదైన వ్యవహారం. దానికన్నా షిప్ కొద్దిగా ఆలస్యంగా సరుకు చేరినా కూడా చీప్గా వెళ్తాయి. దీంతో షిప్లు అక్కడికి సుదూర ప్రాంతాలకు రవాణా చేయాలంటే షిప్పింగ్ వ్యవస్థను నమ్ముకుంటారనమాట. అదే ఇరుగు పొరుగున ఉండే దేశాలు అయితే రోడ్ ట్రాన్స్పోర్ట్లో వెళ్తే చౌకగా ఉంటుంది. ఆ దేశానికి లాభం, ఈ దేశానికి లాభం. ఎంకిపెళ్ళి సుబిసావుకు వచ్చినట్టుగా ఉంది పరిస్థితి చూస్తూ ఉంటే. మన మిరప ఎగుమతులు అసలే అంతంత మాత్రంగా ఉంటే ఈ ఆంక్షల నేపథ్యంలో మరీ ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. అంటే ఎగుమతులు ఈ రకమైన సుంకాలతోటి చాలా దారుణమైన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు బంగ్లాదేశ్ ఏం చేసిందంటే, బంగ్లాదేశ్ 2024 చివరి దశలో వచ్చేటప్పటికి 1 కిలోమీటరు దూరం బంగ్లాదేశ్ భూభాగంలో ఒక లారీ కనుక వెళితే అది ఎన్ని టన్నులు ఉంటే అన్ని టన్నులకి కిలోమీటర్కి 1.8 టక్కలు, అంటే ఒక రూపాయికి 1.40 టక్కాలు వస్తాయి అన్నమాట. ఆ రకంగా ఒక టన్ను 1 కిలోమీటర్ రవాణా చేయాలంటే 1.8 టక్కాలు సుంకం విధిస్తూ ఉంది భారతదేశం నుంచి దిగుమతి అయ్యే ఉత్పత్తుల మీద. దీంతో మన ఉత్పత్తులు కూడా బంగ్లాదేశ్కి వచ్చేటప్పుడు, బంగ్లాదేశ్లో వినియోగదారుడికి చేరేటప్పటికి దాదాపు ఒక రెట్టు పెరిగే అవకాశం భారీగా ఉంది. దీంతో మన మిరప ఎగుమతులు కూడా అక్కడ వినియోగదారులకి గిట్టుబాటు సమస్యగా పరిణమించింది. దీంతో మన ఎగుమతులు దాదాపు ఉండవనేది అర్థమవుతా ఉంది. ధరలు విపరీతంగా పెరిగిన నేపథ్యంలో ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకునే మిరపకాయలు చీప్ అవుతాయి కదా, ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవు, ఇటువంటి ప్రతీకార సుంకాలు లేవు. ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇతర దేశాల మిరపకాయలు అక్కడ బంగ్లాదేశ్కి భారతదేశ మిరపకాయల కంటే చీప్ అయిపోతాయి అన్నమాట. ఈ వ్యవహారాలన్నీ కలిపి యథావాత భారతదేశ రైతులకి గిట్టుబాటు సమస్యగా పరిణమించిందంటంలో సందేహమే లేదు. క్వింటా మిరపకాయలు 3 ఏళ్ల క్రితం, 2-3 ఏళ్ల క్రితం 25 నుంచి 30 వేలు దాకా కూడా అమ్మినాయి. ఆ టైంలో చైనా ఒక 10 కంటైనర్లు ఎత్తితే బంగ్లాదేశ్ వచ్చేటప్పటికి 3 కంటైనర్లు లిఫ్ట్ చేసేది. ఈ రెండు కలిపి దాదాపు మన ఎగుమతుల్లో 50% ఆక్యుపై చేసినాయి అన్నమాట. అందుకే ఆ రోజున అంత రేటు వచ్చింది. మన ఎగుమతుల్లో 50% దాదాపు కోల్పోయినట్టే.
ఎగుమతులు గతంతో పోలిస్తే సగం మాత్రమే ఉన్నట్టుగా అర్థమవుతా ఉంది. ఈ పరిస్థితుల్లో mirapakaya కి ధర వచ్చే అవకాశం ఎంతవరకు ఉందో మీరే ఆలోచించుకోవాలని చెప్పి చెబుతా ఉన్నా.